ప్లాంట్ మేము చేయలేకపోయామనుకున్నాం ఆ రిజైన్ చేస్తాం మేము రాజకీయాలు లేవు మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మళ్ళీ ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామని ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవచ్చు నాకు ముందున్నటువంటి లక్ష్యం మీరు చాలా క్లియర్గా చెప్తున్నాను నాకున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాంట్ పరిరక్షించవా లేదా రిజైన్ చేసి మీతో కూర్చోవడం ఆ విషయం మీకు భరోసా కల్పించాలని వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించ ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద కోసం లేదు మీరు ఏం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాను చెప్పడం జరిగింది ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు ఈ ప్లాన్ ను పరిరక్షించుకునే బాధ్యతగా ధ్యేయంగా ముందుకు వెళ్తాం అయితే ఈరోజు చాలా అలారం పరిస్థితుల్లో ఉంది ఏ విధంగా ఇంజనీర్ల త్వరగతిని పని చేసుకోవాలని చెప్పేసి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ